ఇండియాలో మనము ఒక ఇల్లు కొనుక్కోవాలంటే ఇల్లు తీసుకున్న అన్ని కొనుక్కోవాలి. వీళ్ళు చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా అమెరికాలో ప్రతి ఇంటికి ఇట్లా ట్రాష్ బిన్స్ మెయింటైన్ చేస్తారు. అమెరికాలో హౌసెస్ కి ఇండియాలో ఇళ్ళకి తేడా ఏంటంటే, ప్రజెంట్ మనం బేస్మెంట్ కింద ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ టెంపరేచర్, వైఫై, ఇంటర్నెట్ అన్ని దీంతో కంట్రోల్ చేస్తాము. ఈ ఇంట్లో వాష్రూమ్ కూడా ఎంత క్లీన్ గా, హైజీన్ గా, అందంగా ఉందో చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీని కాస్ట్ ఎంత అనుకున్నారు? ఇది సుమారు అమెరికాలో అయితే ఈ రోజు మనం house tour చేయడానికి వచ్చేసాము. ఇక్కడ బేసిక్ అమెరికాలో ఏంటంటే ఇట్లా ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి, చూడడానికి చాలా అందంగా ఉంటాయి. మనం ఒక కొత్త ఇల్లు తీసుకోవాలంటే మనం లోపలికి వెళ్ళి మనం చూసుకోవచ్చు. సో ఈ అందమైన హౌస్ టూర్ని చేసి మీ అందరికి ఈరోజు చూపించి బ్రేక్ ఇవ్వబోతున్నాం. నన్ను ఫాలో అవ్వండి. సో డోర్ తీసుకుని లోపలికి వెళ్తాం. మనమైతే ఈ ఇంటి లోపలికి అయితే వచ్చేసాము. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మనకు మెయిన్ చాలా అందంగా హాల్ అయితే డిజైన్ చేసింది. హాల్లో మంచి సోఫాస్, ఈ సోఫాతో పాటు ఇక్కడ మంచిగా కూర్చుని మన టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇట్లా ఫైర్ ఎంత చాలా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ హాల్లోనే మనకి పక్కనే డైనింగ్ టేబుల్, సిట్టింగ్ ఏరియా ఉంది. దాని పక్కనే మనకి కిచెన్ కిచెన్ ఉంది. సో ఈ వంటగదిలో ఏంటంటే అమెరికాలో స్పెషాలిటీ ఏంటంటే ఇంటిలో అన్ని ఫెసిలిటీస్తో మనకి ఇల్లు ఇచ్చేస్తారు. అంటే ఇన్బిల్ట్గా మనకు ఫ్రిడ్జ్ ఉంటుంది. సో ఫ్రిడ్జ్ కూడా ఇందులో మనం మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇన్బిల్ట్గా ఫ్రిడ్జ్ అండ్ డిష్ వాషర్ ఉంది, డిష్ వాషర్ ఉంటుంది. సో మనం అన్ని వెజల్స్ అని ఇక్కడ కడుక్కోవచ్చు. అండ్ ఇదైతే మనకి స్టవ్. మనకి ఇండియాలో గ్యాస్ స్టవ్ ఇక్కడైతే ఇండక్షన్ స్టవ్స్ ఉంటాయి. ఈ స్టవ్ స్టవ్కి కింద అటాచ్డ్ ఓవెన్ అయితే ఉంటుంది. ఇదే అందమైన కిచెన్. సో ఎంటర్ అవ్వగానే మనకి హాల్, కిచెన్, డైనింగ్ టేబుల్ ఇదంతా ఇట్లా వంట చేస్తూ కూడా టీవీ చూస్తూ హాల్లో ఉన్న ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో అంతా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. అండ్ ఈ హాల్లో ఎంత లగ్జరీగా ఒక మంచి సోఫా అయితే ఉంది. ఇవన్నీ ఇంక్లూడెడ్. అంటే ఇండియాలో మనము ఒక ఇల్లు కొనుక్కోవాలంటే ఇల్లు తీసుకున్న అన్నీ కొనుక్కోవాలి, కానీ వీళ్ళు మనకి ఇవన్నీ ఇన్బిల్ట్గా ఇస్తారు. T V, sofas, dining tables, fridge, oven, gas stoves ఇవన్నీ ఉంటాయి. సో డైరెక్ట్ మనం ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేయడమే, ఏమి కొనుక్కోవాల్సిన పని లేదు. అండ్ ఈ డైనింగ్ టేబుల్ నుంచి ఇట్లోకి వస్తే ఇది ఒక ఓపెన్ స్పేస్ ఏరియా. ఇక్కడ కొంచెం ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ విన్ ఇల్లు వెనక్కి వెళ్ళంగానే ఇట్లా ఓపెన్ ఏరియా ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఏంటంటే చాలా ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాం కదా. సో ఇంటి వెనకాల ఒక మంచి ఓపెన్ స్పేస్ ఉండి ఇట్లా గ్రీన్గా ఉండి మనం ఇక్కడ చాలా మంది నైట్ టైం కానీ ఈవినింగ్స్ కానీ సరదాగా బార్బిక్యూ చేసుకుంటారు. బార్బిక్యూ చేసుకోవడానికి అండ్ ప్రశాంతంగా చుట్టూ ఉన్న గ్రీనరీని ఎంజాయ్ చేస్తూ టైం స్పెండ్ చేయడానికి ఈ లాన్ స్పేస్ అయితే చాలా బాగా ఉంటుంది. చుట్టూ ఇదంతా మన కవరింగ్ అయ్యి ఫెన్స్ చేసి ఎంత గ్రీనరీగా ఎంత బాగుందంటే, సో ఈ ఇల్లు అయితే నాకు చాలా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో మాకు కమెంట్ చేయండి. అండ్ పక్కన వీళ్ళు చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా అమెరికాలో ప్రతి ఇంటికి ఇట్లా ట్రాష్ బిన్స్ మెయింటైన్ చేస్తారు. సో ఇందులో లైక్ మన తడి చెత్త పొడి చెత్త అన్నట్టు ఇట్లా సపరేట్గా బిన్స్లో వేసి, సో ఎవ్రీ వీక్ ఒక రోజు వస్తారు, వాళ్ళు కలెక్ట్ చేసి వెళ్ళిపోతారు. అమెరికాలో హౌసెస్కి ఇండియాలో ఇళ్ళకి తేడా ఏంటంటే ఇక్కడ ప్రతి హౌస్ ఇండివిజువల్ హౌస్కి కింద బేస్మెంట్ ఏరియా ఉంటుంది, అంటే అండర్ గ్రౌండ్ ఏరియా లాగా. సో అక్కడ కూడా స్పేషియస్ రూమ్స్ ఎన్ని ఉంటాయి. సో మనమైతే బేస్మెంట్కి వెళ్ళిపోదాం రండి. అమెరికాలో బేసిక్గా ఇళ్ళన్నీ ఎక్కువ చెక్కతోనే కన్స్ట్రక్ట్ చేస్తారు, అంటే మ్యాక్సిమం అన్ని చెక్కతోనే. ఎందుకంటే దాని వెనక చాలా రీజన్స్ ఉంటాయి. ఎందుకంటే చెక్క అనేది వీళ్ళకి ట్రీస్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆ ట్రీస్ అన్ని చెక్క చాలా ఈజీ అవైలబుల్ దొరుకుతుంది అండ్ చాలా ఖర్చు తక్కువ, ఫాస్ట్గా అయిపోతుంది. ప్రజెంట్ మనం బేస్మెంట్ కింద ఎంటర్ అవుతున్నాం. ఇలా స్టెప్స్ తీసుకుని కింద బేస్మెంట్కి అయితే వచ్చేసాము. బేస్మెంట్ సరే, ఇక్కడ ఒక స్పేషియస్ హాల్ ఉంది. సో ఇక్కడ చిన్న చిన్న మీటింగ్స్ కండక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ఫైర్ ఉంది. అండ్ ఇక్కడ అమెరికాలో వింటర్ సీజన్ చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ప్రతి హౌసెస్ ఇట్లా హీటింగ్ ఇవన్నీ అయితే ఉంటాయి. అండ్ ఇన్బిల్ట్ ఏసీ కూడా ఉంటుంది, మనకు కొనుక్కోవాల్సిన పని లేదు. ఇవన్నీ ఫెసిలిటీస్తో మనకి ఇస్తారు. అండ్ ఈ బేస్మెంట్లోనే ఇలా మనం ఇలా వెళ్తుంటే ఇంకో చిన్న లివింగ్ రూమ్ లాంటిది. సో ఈ లివింగ్ రూమ్ అండ్ ఇంకోటి ఏంటంటే అమెరికాలో మనం బట్టలు ఉతికి బయట ఆరేసుకోము. ఇక్కడంతా వెదర్కి ఏంటంటే ప్రతి ఇంట్లో వాషింగ్ మిషన్ అంటే వాషర్ డ్రయర్ రెండు ఉంటాయి. సో బేస్మెంట్ బేసిక్గా ఈ ఏరియాలో వాషర్ డ్రయర్ ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. అండ్ స్టోరేజ్ స్పేస్ లాంటిది ఇక్కడ మనం స్టోరేజ్ రూమ్ లా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు బేస్మెంట్లో.
ఈ మెయిన్ ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే దీన్ని ఫస్ట్ ఫ్లోర్ అంటాము. సో పైన ఇంకో అంతస్తు ఉంది. సో మనం ఆ అంతస్తుకి వెళ్ళిపోదాము. సో స్టెప్స్ ఎక్కి ఇట్లా వెళ్ళిపోదాము. ఈ పైన అంతస్తుని సెకండ్ ఫ్లోర్ అంటారు. ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఇట్లా ఎంటర్ అవ్వగానే ఇది ఒక మంచి బెడ్రూమ్. సో ఇది ఒక మంచి స్పేషియస్ రూమ్. చాలా కొత్తగా ఈ వుడ్తో నిర్మించారు. అండ్ ఇక్కడ కిటికీల నుంచి మనకు బయటకు ఉన్న అందమైన ఇల్లులు, ఆ గ్రీనరీ చూడడానికి ఎంతో హ్యాపీగా ఉంది. అండ్ ప్రతి మనకి రూమ్ లోనే ఒక చిన్న స్పేస్ ఉంటుంది. సో ఇక్కడ మన బట్టలను సర్దుకోవడానికి షెల్ఫ్ లాగా మన జాకెట్స్ ఇవన్నీ ఇక్కడ హోల్డ్ చేసుకోవచ్చు బట్టలన్నీ. అండ్ ఇంకా ఏంటంటే ఇది మాస్టర్ బెడ్రూమ్. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ లో మనకి మంచి ఇట్లా బెడ్ అండ్ ఈ పక్కన స్పేస్ లో ఈ పక్కన స్పేస్ లో మనం అంతా మన వార్డ్రోబ్ అంటారు. ఈ వార్డ్రోబ్ లో మనం అన్ని క్లాత్స్, బట్టలు ఇవన్నీ సర్దుకోవచ్చు. సో ఈ రూమ్ కి ఇది ఒక చిన్న క్యాబినెట్ లాగా ఇక్కడ మనం అన్ని స్టోర్ చేసుకోవచ్చు. బెడ్రూమ్ చాలా అందంగా ఉంది. అండ్ మనకి ఇట్లా డెకరేటివ్ గా చిన్న చిన్న మొక్కలు అండ్ అందమైన ఇట్లా పెయింటింగ్ ఫ్రేమ్స్ ప్రతి ఇంట్లో ఇట్లా ఉంటాయి. చూడండి, చాలా అందంగా ఉంది. అమెరికాలో టెక్నాలజీ ఎంతలా యూజ్ చేస్తారంటే ఇది చూసారు కదా. సో ఇక్కడ మనకి ఇక్కడ టెంపరేచర్, వైఫై, ఇంటర్నెట్ అన్నీ దీంతో కంట్రోల్ చేస్తాము. సో ఇంటికి కావాల్సిన ఇక్కడ ఏంటంటే మనకి ఏసీ, సో ఎంత కూల్ ఈ సమ్మర్ టైంలో ఇక్కడ మంచి వేడి రావడానికి ఎంత వేడి కావాలి, అండ్ వింటర్స్ టైంలో మనకు హీటర్స్ పనిచేయాలి కాబట్టి ఆ ఎంత హీట్ ఎంత టెంపరేచర్ పెట్టుకోవాలో ప్రతిదీ మనకి ఇక్కడ టెంపరేచర్ కనిపిస్తుంది. ఇదంతా టెక్నాలజీ దీన్ని కంట్రోల్ చేస్తాం. వైఫై, హీటింగ్, ఎయిర్ కండిషన్ అన్నీ చేస్తాము. ఈ ఇంట్లో వాష్రూమ్ కూడా ఎంత క్లీన్గా, హైజీన్గా, అందంగా ఉందో చూద్దాం బండి. సో వాష్రూమ్లో ఎంటర్ అవ్వగానే పెద్ద మిర్రర్ అయితే ఉంది. ఈ అద్దంలో మంచిగా మనం చూసుకోవడానికి అండ్ మంచి సింక్ అండ్ లోపల కూడా వాష్రూమ్లో కూడా ప్రతిదీ టెంపరేచర్ కంట్రోల్ ఉంటుంది. అండ్ లోపల మనకి వెస్ట్రన్ టాయిలెట్ అండ్ షవర్ చేయడానికి ప్రతి ఇంట్లో ఇట్లా బాత్ టబ్ ఉంటుంది. సో బాత్ టబ్లో కూడా మనకి కావాల్సిన అంటే ఇంకా ఇన్బిల్డ్ హీటర్ లాగా. సో వన్ సైడ్ టర్న్ చేసుకుంటే మనకి హాట్ వాటర్ వస్తుంది, ఇంకో సైడ్ కూల్ వాటర్ కూడా వస్తుంది. అది కూడా డిఫరెంట్, హాట్ కూడా తక్కువ నుంచి ఎక్కువ లాగా. అండ్ ఇది పైన షవర్ ఉంటుంది. ఇక్కడ మన ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇంకో వాష్రూమ్ ఉంది. సో ఈ బాత్రూమ్ లో ఏంటంటే దీన్ని హాఫ్ బాత్ అంటారు. సో హాఫ్ బాత్ అంటే ఇక్కడ only just sink toilet ఉంటుంది.
You could make a little nice guest area down there.
So bath tub అయితే ఉండదు.
What he's, especially when he's too old to be down there by himself, too young.
so స్నానం bath Tub plus toilet ఉన్నదాన్ని ఫుల్ బాత్ అంటారు.
So I don't know if you remember Leo's uh, Bonnie's little hatchback.
ఇట్లా only toilet ఉన్నదాన్ని half bath అంటారు.
This reminds me of that.
So ఇది Triple bedroom Flat.
Oh, okay. There's a little hatchback.
ఈ అందమైన house tour అయితే చూస్తాం కదా. ఇదైతే triple bedroom individual house and one point five bath. దీని కాస్ట్ ఎంత అనుకున్నారు? ఇది సుమారు వన్ మిలియన్ అమెరికన్ డాలర్స్. అంటే మన ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసుకుంటే దగ్గర దగ్గర తొమ్మిది కోట్లు. మన ఇండియాలో తొమ్మిది కోట్లలో ఇట్లాంటి ఇల్లు ఎన్ని కొనవచ్చో మీరు మీ మా కమెంట్స్లో చెప్పండి. అండ్ నేను కూడా మీరు మనకి మన వీడియో నచ్చి లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మీరు అందరు సపోర్ట్ చేస్తే నేను కూడా ఒక ఇంత పెద్ద ఇల్లు కొని అమెరికాలో ఇంటివాడు అవుదాం అనుకుంటున్నా. అండ్ ఈ ఇంటి గృహప్రవేశానికి మన సబ్స్క్రైబర్స్ అందరినీ ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and subscribe to Break Iddam Telugu Vlogs. And ఇంకోటి ఏంటంటే ఈ ఏరియా కూడా అమెరికాలో ఇంత గ్రీనరీ, అంటే ఈ ఇండివిజువల్ హౌస్, అన్ని పచ్చని చెట్లు, ఈ చుట్టూ కనిపించిన ఇల్లులు, ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి. అండ్ మన మెయిన్ మన తెలుగు ప్రజల కోసము అమెరికాలో ఉన్న లైఫ్ స్టైల్ అంతా మా ఛానల్లో పెట్టి మేము బ్రేక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అండ్ మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.